ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్స్ అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే మరో గుడ్ న్యూస్ అయితే త్వరలోనే చెప్పబోతున్నారు. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే జీతాలకు సంబంధించిన లైన్ క్లియర్ చేయబోతున్నట్లు సమాచారం అయితే మనకు రావటం జరిగింది. ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అలానే ఇవాళ కొన్ని అప్డేట్స్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో నిత్యావసర సరుకులనేవి పంపిణీ చేయబోతున్నారు. నిత్యావసర సరుకులు ఏమేమి ఇవ్వబోతున్నారనేది కూడా చెప్తాను. అలానే కొంతమందికి ఈ నిత్యావసరాలతో పాటు డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన సమాచారం కూడా ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా అక్టోబర్ నెలలో వాలంటీర్లకైతే ఉద్యోగ భద్రత అనేది రాబోతుంది. అంటే వాళ్ళు విధుల్లోకైతే అంతటా కూడా మన రాష్ట్రం అంతటా కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే నేటి నుంచి నిత్యావసరాల పంపిణీ రెండు లక్షల మంది లబ్ధిదారులకు సహాయం పంపిణీకైతే సిద్ధం అయితే అవుతుందన్నమాట గవర్నమెంట్. వరద నష్టం అంచనా ప్రారంభమవుతుందన్నమాట. కంట్రోల్ రూమ్ నుంచే పర్యవేక్షణ, బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు ముమ్మరంగా స్టార్ట్ అవుతున్నాయని చెప్పేసి మనకి ఇక్కడైతే అప్డేట్స్ అనేవి వచ్చాయి ఈ రోజుకు సంబంధించి. మొత్తానికి నిత్యావసర సరుకుల్లో ఏమేమి ఉంటాయో మీకు ఆల్రెడీ నేను చెప్పాను. నిత్యావసర సరుకులు ముఖ్యంగా ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక ఆయిల్ ప్యాకెటు, అలాగే రెండు కేజీల ఉల్లిగడ్డలు, రెండు కేజీల బంగాళదుంపలు, ఒక కేజీ చక్కెర ప్యాకెట్ అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందన్నమాట. రేషన్ కార్డులు ఎవరికైతే ఇదే ఉంటాయో వాళ్లకు ఈ రెండు లక్షల మందికి రేషన్ కార్డు ఉండేటటువంటి వాళ్ళకి వస్తుందన్నమాట. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా పర్వాలేదు, ఆధార్ కార్డు ఉన్నా కానీ నమోదు చేసుకుంటే ఈ కంట్రోల్ రూమ్కి వెళ్ళి నిత్యావసర సరుకులు అనేవి రావటం జరుగుతుంది అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక మొత్తానికి వాలంటీర్లకు సంబంధించి గుడ్ న్యూస్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. మొత్తానికి ప్రభుత్వం వాలంటీర్లను అయితే గుర్తించింది. వాలంటీర్లకు కూడా కాల్ చేసి మరి వాళ్లకు రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ వారి దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని వాళ్లను విధుల్లోకి చేర్చుకొని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సహాయం చేయాలని అధికారులు అయితే చెప్పటం జరిగింది. మొన్నటి రోజు నుంచి వాలంటీర్లు అయితే విజయవాడ డిస్టిక్లో ఉన్నటువంటి వాలంటీర్లను ఈ యొక్క ఫోన్ ద్వారా ఇచ్చేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి ఫోన్ కాల్స్ చేసి వాళ్ళకైతే సమాచారం అయితే ఇవ్వటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా వీళ్ళందరికీ సంబంధించి మరియు రిమైనింగ్ వాలంటీర్లకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే ఒక మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పబోతున్నారన్నమాట. అదేంటంటే మీకు సంబంధించిన జీతాలు అనేవి క్లియర్ అయితే చేయబోతున్నట్లు సమాచారం. ఈ జీతాల విషయంలో ఇప్పటికే మూడు నెలల బకాయి జీతాలు అనేవి రావాల్సి ఉంది వాలంటీర్లకు సంబంధించి. ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో గ్రౌండ్ రిపోర్ట్ ఇచ్చి ఖచ్చితంగా ఈ నిత్యావసర సరుకులు పంపిణీ కానీ వరద సహాయం చేస్తున్నటువంటి వాలంటీర్లకు సంబంధించి జీతాలు అనేవి క్లియర్ అయితే కన్ఫామ్ అయితే కాబోతున్నాయి. రిమైనింగ్ వాలంటీర్లకు సంబంధించి కూడా జీతాలన్నీ క్లియర్ అవుతాయి. కాకపోతే వీళ్ళతో పోల్చుకుంటే వీరికి కొంచెం ఒక నెల జీతం అనేది ఇవ్వకపోవచ్చు. జూన్, జూలై, ఆగస్ట్ నెలకు సంబంధించినటువంటి జీతాలు అనేవి రావాల్సి ఉన్నాయి వాలంటీర్లకు సంబంధించి. ఇందులో జూన్ నెలకు సంబంధించి అందరి వాలంటీర్లకైతే రిలీజ్ అయితే అవుతాయి. జూలై నెలకు సంబంధించి ఎవరికీ కూడా రిలీజ్ చేయరు. ఎందుకంటే ఈ నెలలో వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి వర్క్స్ కూడా వాళ్ళ నుంచి పొందలేదు కదా. సో జూలై నెలలో శాలరీ అనేది ఇవ్వకపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా ఈ ఆగస్ట్ నెలలో వచ్చేసి వాలంటీర్లకు సంబంధించి జీతం ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలో ఎవరైతే వాలంటీర్లు ఈ యొక్క వరద ప్రభావిత ప్రాంతాల్లో పాల్గొని పనిచేసినటువంటి వాలంటీర్లకైతే ఒక నెల జీతం అయితే ఎక్స్ట్రా అయితే ఇవ్వచ్చు అన్నమాట. మొత్తానికి జీతాలకు సంబంధించి లైన్ అనేది క్లియర్ చేయబోతున్నారు. అలాగే అక్టోబర్ నెలలో వచ్చేసి వాలంటీర్లను విధుల్లోకి తీసుకుంటూ గవర్నమెంట్ జీవో రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పి మనకైతే అధికార పార్టీ నుంచి కూడా సమాచారం అయితే రావటం జరిగిందనమాట. అలానే వాలంటీర్లకు సంబంధించిన ఒక మంచి గుడ్ న్యూస్ కూడా వినొచ్చు అనమాట. వీళ్ళకి త్వరలోనే ఉద్యోగ భద్రత అనేది కల్పిస్తూ వాలంటీర్లు రిక్రూట్మెంట్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది మనకు. ముఖ్యంగా తర్వాత వచ్చేసి ఈ నిత్యావసర సరుకుల పంపిణీ విషయంలో కూడా మరొకటి కూడా బయటకైతే వస్తుంది వార్త అనేది. ఏంటంటే ఈ నిత్యావసర సరుకుల పంపిణీలో ఈ బియ్యం బదులు కార్డుకు వెయ్యి రూపాయల చొప్పున అమౌంట్ కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం అనేది రెడీ అయితే అవుతున్నట్లు సమాచారం అయితే రావటం జరిగింది. అలానే తీవ్రంగా పంట నష్టపోయిన రైతులకు సంబంధించి పంట నష్టపరిహారం కూడా క్యాలిక్యులేషన్ చేయమని చెప్పటం ఈ రెండు రోజుల నుంచి అయితే ఆదేశాలు అయితే అధికారులకైతే వెళ్ళాయన్నమాట. ముఖ్యంగా అధికారులు ఏ విధంగా పంట నష్టపరిహారాన్ని క్యాలిక్యులేట్ చేస్తారంటే ముందుగా ఈ పంటలో నమోదు చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అంటే ఈ క్రాప్ కింద ఎవరైతే పంట నమోదు చేసుకుంటారో వాళ్ళ పంటలను అయితే ముందుగా వెరిఫై చేస్తారు. దాని ప్రకారంగా పంట నష్ట పరిహారం అనేది లెక్క చేసి అవకాశం అయితే ఉంటుంది. నేను ముందుగానే చెప్పాను, ఈ పంటల్లో పంట నమోదు చేసుకుంటే అంటే ఈ క్రాప్లో నమోదు చేసుకుంటే మనకు పంట నష్టం జరిగినప్పుడు అంటే ప్రకృతి విపత్తు వల్ల కానీ ఇంకే విధంగా అయినా పంట నష్టం జరిగితే అలా పంట నష్టం జరిగిన వాళ్లకు ప్రభుత్వం అయితే నష్టపరిహారం చెల్లిస్తుందని చెప్పటం అయితే జరిగింది. ఆ టైంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు మాత్రమే ఈ పంట నష్ట పరిహారం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మిగతా వాళ్ళకు కూడా వస్తుంది. మీకు ఏదో ఒక విధంగా ప్రభుత్వం అనేది ఆదుకుంటుంది, ఖచ్చితంగా కూడా హెల్ప్ చేస్తుందన్నమాట. పంట నష్ట పరిహారంలో చేసి కాకపోతే ఈ రోజు నుంచి అయితే నిత్యావసర సరుకులు సంబంధించి కార్డు ఉంటుంది కదా మనం, లేదంటే రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీ యొక్క కంట్రోల్ రూమ్స్ అనేవి దాదాపుగా ఇరవై ఐదు అనేవి ఏర్పాటు చేశారు ప్రభుత్వం అయితే వరద ప్రభావిత ప్రాంతాల్లో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు నమోదు చేసుకుంటే నిత్యావసర వస్తువులు పంపిణీ అనేది జరుగుతుందన్నమాట. వీలైతే కొంతమందికి డబ్బులు అయితే ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అయితే మంత్రులు అయితే తీసుకుని వెళ్ళారు. అది కనుక ఓకే అయితే దానికి సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇకపోతే వాయుగుండంలో ముప్పు అయితే తప్పింది, కానీ రెండు మూడు రోజుల పాటు అయితే వర్షాలు అయితే ఉంటాయి. మేఘామృతంలాగా కప్పుకొని ఉంటుందన్నమాట వాతావరణం అంతా కూడా. దీనికి సంబంధించి కూడా అప్డేట్స్ అనేవి నేను ఎప్పటికప్పుడు చెప్తానే ఉన్నాను. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే చాలామందికి ఇన్ఫర్మేషన్ అవసరం అండి. మీరు వాలంటీర్లకు సంబంధించి కానీ నిత్యావసర వస్తువులు ఈ వరద టైంలో వాళ్ళకు చాలా అవసరము. ఈ వీడియోని షేర్ చేయటం వల్ల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసి వాళ్ళు ఆ నిత్యావసర సరుకులు కానీ లేదా వాలంటీర్లు కూడా హెల్ప్ చేయడానికి కానీ వెళ్తూ ఉంటారనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.